హాయ్ అండి. సో ఇప్పుడు టెక్నాలజీ ఎంత డెవలప్ అయిందంటే మనకు ఆకలి వేసిందంటే మమ్మీ అన్నం పెట్టు దగ్గర నుంచి స్విగ్గీ జొమాటోని అడగడం స్టార్ట్ చేసేసాము. ఓపెన్ చేసామా, కావాల్సింది చూసుకొని ఆర్డర్ పెట్టేసుకున్నామా, హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయగానే ఇంటికి వచ్చి పడుతుంది. సో తినేయచ్చు, అస్సలు బయటికి వెళ్ళాల్సిన పనే లేదు. సో ఈ రోజైతే మేము బయటికి వెళ్ళి తెచ్చేసుకున్నాము. ఏంటా అనుకుంటుర్రా, fried rice ఇంకొకటి స్టార్టర్ అనమాట. చూపించేస్తాను చూడండి. మామూలుగా ఆనియన్స్ చూడండి ఎన్ని ఇచ్చారో. మనం ఆర్డర్ చేసుకుంటే మాత్రం ఇన్ని అస్సలు రావు. ఇది మా ఇంటికి దగ్గరలో ఉండే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అనమాట. చూడండి వేడి వేడిగా చికెన్ లాలీపాప్లు, అస్సలు టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. దీంట్లో మాత్రం ఫోర్ వచ్చాయి, ఒక్కొక్కటి థర్టీ రూపీసో ఎంతో పడింది మాకు. సో ఇవి ఒక ఫోర్ చికెన్ లాలీపాప్లు, ఇంకొకటి chicken fried rice ఆర్డర్ చేసుకున్నాము. వీటి కాస్ట్ అంటారా, chicken fried rice వచ్చి వన్ ట్వంటీ రూపీస్ ఎంతో. సో ఈ లాలీపాప్లు ఒక్కొక్కటి థర్టీ రూపీస్. ఒక ఇద్దరైతే కడుపు నిండా తినచ్చు. మాకు ఇది మొత్తము టూ హండ్రెడ్లో అయిపోయింది మ్యాక్సిమమ్. సో అదే స్విగ్గీలో చూసాము ఒకసారి, అదే జొమాటోలో కూడా చూసాము. ఇదే రెస్టారెంట్, ఇదే fried rice, ఇదే లాలీపాప్ అసలు త్రీ ఫిఫ్టీ ప్లస్ అయిందనమాట. అదేంటి అనుకుంటుర్రా? సో దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ అని చెప్పాను కదా fried rice. దాంట్లో చూసేసరికి వన్ ఎయిటీ ఉంది. సేమ్ రెస్టారెంట్ అండి. అంటే వీళ్ళు మోసమా ఏదో నాకు తెలియదు, కానీ మనం దగ్గరికి వెళ్ళి చూసి మెనూలో చూసుకుంటే వన్ ట్వంటీ, యాప్లో మాత్రం వన్ ఎయిటీ చూపిస్తుంది. ఇంకా మరి అందులో జిఎస్టీ, డెలివరీ ఛార్జెస్ ఇవన్నీ సపరేట్ అనమాట. సో ఆ వన్ ఎయిటీలో కూడా కాదు. సో అందుకే అంత రేట్ అయింది. అదేంటబ్బా ఇంత కాస్ట్ అనుకుంటున్నాను నేనైతే. మరి ఈ రెస్టారెంటే ఎలా ఉందో, వెరైటీ కూడా ప్రైస్ అంతా ఎక్కువ ఉంటుందో నాకు తెలియదు, కమెంట్ చేసేయండి మీరు. కానీ ఇదేంటి ఉన్నదానికన్నా ఎక్కువ తీసుకోవడము అంటే వాళ్ళు డెలివరీ ఛార్జీలు జిఎస్టీలు యాడ్ చేస్తున్నారు కదా, అయినా కూడా ఎందుకు ఎక్కువ ప్రైస్ తీసుకుంటారో నాకైతే తెలీదు. కానీ క్వాంటిటీ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తుంది అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు మనం ఆర్డర్ చేసుకుంది. కానీ ఇంకా మనం అంత దూరం వెళ్ళలేక ఆర్డర్ చేసుకుని తినేస్తాం కదా. ఇదైతే క్వాంటిటీ కూడా చాలా వచ్చింది, టేస్ట్ కూడా అద్దిరిపోయింది. మీరు ఆకలి అయితే ఏం చేస్తారు, వెళ్ళి తీసుకొచ్చుకుంటారా, అదే కొనుక్కొచ్చుకుంటారా, లేకపోతే కూర్చొని స్విగ్గీలో ఆర్డర్ పెట్టేసుకుంటారా? కమెంట్ చేసేయండి.